ఎందుకు ఈ ఆలోచన ఇట్లా ఫ్లెక్సీలు లోకమందు?
ఏం లేదు సార్, తోట బాగా పచ్చగా ఉంది.
సార్,
మా ఫ్రెండ్స్ అందరూ ఏదన్నా దిష్టి బొమ్మ పెట్టమన్నారు.
ఓకే సార్,
దిష్టి బొమ్మ పెట్టడం ఉపయోగం ఉందలే, దేవుణ్ణి పెడదాం, వాక్యం చదువుతాను పెట్టాను.
సార్ దేవుడు నాకు మేలు చేస్తాడు అనేటువంటి భావన ఉంటుందా?
ఏదన్నా బలహీనత బలం వచ్చినప్పుడు అక్కడ యేసు రక్తం జయమని ఫ్లెక్సీ ఉంది, దాన్ని చూస్తూ నడుస్తూ ఉంటాను.
ఓకే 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 సార్. ప్రస్తుతం మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ డిస్టిక్ పరివార ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఉన్నాం మనం. ఇది పుట్రేలకు విస్సన్నపేటకు మధ్య ఉన్నటువంటి గ్రామము, రేపూడి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఈ తోట యజమానులు పండించినటువంటి పంట ఇది. పుచ్చకాయలు వేశారు, వాటర్ మెలన్ వాటర్ మెలన్ అద్భుతమైనటువంటి పంట ఇది పండినట్టుగా మనం చూడొచ్చు. అనేకమైనటువంటి ఫలాలు మనం చూస్తున్నాము. ఇక్కడ మీరు చూసినట్లయితే సమృద్ధిగా దేవుడు ఈ తోటలో ఫలాలు అనుగ్రహించారని మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. శ్రేష్టమైనటువంటి ఫలాలు ఉన్నాయి. అద్భుతంగా ఏ మచ్చ లేకోకుండా శ్రేష్టమైనటువంటి ఫలాలు నాణ్యతగా ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. వాస్తవమైన సంగతి ఏంటంటే ఈ తోట యజమానులు ఈ ప్రాంత నివాసులుగా ఉన్నారు. వారు ఎందుకు ఈ ఆలోచన ఇట్లా ఫ్లెక్సీలు లోకమందు?
ఏం లేదు సార్, తోట బాగా పచ్చగా ఉంది.
సార్,
మా ఫ్రెండ్స్ అందరూ ఏదన్నా దిష్టి బొమ్మ పెట్టమన్నారు.
ఓకే సార్.
దిష్టి బొమ్మ పెట్టడం ఉపయోగం ఉందలే, దేవుణ్ణి పెడదాం, వాక్యం చదువుతాను పెట్టాను.
ఈ ఇప్పుడు మేము ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు సుమారు రెండు సార్లు చూసాం సార్. మీ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందేమో, మీ గురించి మేము తెలుసుకొని మీ ఇంటికి వచ్చి మేము వెళ్ళాలనుకున్నాం. ఎందుకంటే అంతగా మమ్మల్ని ఈ ఫ్లెక్సీలు కానీ దేవుని వాక్యం చేత మమ్మల్ని ఆకర్షించారు సార్. చాలామందికి ఆదర్శంగా నిలబడ్డారు. ఇప్పుడు ఆ ఫ్లెక్సీలు పెట్టడం అనే ఆలోచన అసలు మీకు కలిగిందా, లేకపోతే ఎవరైనా సలహా ఇచ్చారా?
నాకు నాకే వచ్చిందండి.
ఇప్పుడు ఆ వాక్యములను బట్టి చదువుకుంటున్నప్పుడు కానీ, లేదంటే మీకు ఎప్పుడన్నా ఆ విషయాలు చదువుకుంటున్నప్పుడు మీ హృదయంలో ఎప్పుడన్నా దేవుడు నాకు మేలు చేస్తాడు అనేటువంటి భావన ఉంటుందా?
ఏదన్నా బలహీనత బలం వచ్చినప్పుడు అక్కడ యేసు రక్తం జయమని ఫ్లెక్సీ ఉంది, దాన్ని చూస్తూ నడుస్తూ ఉంటాను.
ఓకే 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 సార్. మీరు మీరు ఈ తోటలో నిత్యము కనిపించకపోవచ్చేమో కానీ దారి మార్గంలో వెళ్తున్నటువంటి వారికి ఆ ఫ్లెక్సీలు నిలబెట్టినందుకు మీరు దేవుని పక్షంగా ఉన్నారని, దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారని రుజువుపరుచుకున్నారు సార్. చాలా దానికి సంతోషపడుతున్నాం మేము sir.
అవును, thank you
Thank you thank you sir. మేము మీ తోటలో ఉన్నటువంటి కొన్ని ఫ్లెక్సీలు మేము వీడియో తీసుకుంటాం sir.
తీసుకున్నాను.
Thank you sir, thank you sir, thank you.
ఈ తోటలోనికి మేము రావటానికి గల కారణాలు మీకు తెలియచేయాలనుకుంటున్నాము. ఈ తోటలోకి ఎందుకు మేము వచ్చామంటే, ప్రత్యేకించి ఈ తోట యజమానులు ఈ తోట చుట్టూ కొన్ని ఫ్లెక్సీలు కట్టారు. అక్కడక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంటే మెయిన్ రోడ్డుకి దగ్గరలో తోట లోపల భాగంలో కొన్ని ఫ్లెక్సీలు వారు పెట్టడం అనేది మనం చూడవచ్చు. అవి మీకు చూపిస్తాను నేను. వాటి మీద ఏమి రాశారనేటువంటి సంగతులు కూడా మేము చదివి వినిపిస్తాము. కాబట్టి సహజంగా తోట ఏ తోట యజమానులైనా సరే భారతదేశంలో ఉన్నటువంటి, మరి ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏ విత్తనములైనా సరే విత్తి అది పంట చేతికి వస్తున్నప్పుడు ఏం చేస్తుంటారంటే దిష్టి బొమ్మలని పెడతా ఉంటారు. దిష్టి బొమ్మలు పెట్టడం, లేదంటే జంతువుల యొక్క బొమ్మలు పెట్టి పులి బొమ్మ కానీ ఇంకేదన్నా ఏనుగు బొమ్మ లాంటిది కానీ పెడతా ఉంటారు. మరికొందరు కొన్ని పెట్టకున్నటువంటి బొమ్మలు కూడా పెట్టి తోట చుట్టూ కూడా వాటిని ఉంచుతారు. దానికి గల కారణం ఏమంటే అది దిష్టి తగలకూడదని, వారి చూపంతా ఆ బొమ్మల వైపు ఉండాలని, ఇలాగే ఎన్నో రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. కానీ ఈ తోట యజమానులు గారు అలాగా దిష్టి తగలకోకుండా పెట్టినటువంటి ఫ్లెక్సీలు పెట్టల. తమ చోట తోట చుట్టూ కూడా ఏం ఏం ఫ్లెక్సీలు పెట్టారో ఇప్పుడు మీకు చూపించబోతున్నా, నన్ను ఫాలో అవ్వండి, మీకు తెలుస్తుంది. ప్రభునామంలో మరోసారి మీకు వందనాలు తెలియచేస్తాను. ఈ ఈ తోట లోపల ఉంచబడినటువంటి ఫ్లెక్సీ ఇది. దేవుని వాక్యము రాయబడి ఉంచబడినటువంటి ఫ్లెక్సీ. మొదటి ఫ్లెక్సీగా ఉంది, ఇది చూస్తున్నాం మనం. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో రాయబడినటువంటి విషయాన్ని ఫ్లెక్సీ మీద ప్రింట్ చేసి తమ తోటలో వారు నిలపటం అనేది మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. నిజంగా దేవుని వాక్యము రాసి తమ తోట ఆవరణంలో పెట్టాలనే ఆలోచన వచ్చినటువంటి ఈ తోట యజమానులకి మొట్టమొదటిగా మేము చాలా దేవుని పక్షంగా వారికి వందనములు తెలియచేస్తున్నాము. ఎందుకంటే వారి విశ్వాసము క్రియల క్రియల రూపంలో లేదా తాము చాటుకునేటువంటి రూపంలో వ్యక్తపరచబడుతుంది, బహిర్గతం అవుతుంది. మరొక ఫ్లెక్సీ ఇక్కడ మరలా మనం చూస్తున్నాము. వర్ధిల్లత అనేటువంటి ఒక హెడ్డింగ్ లాగా పెట్టి వృద్ధి కలగ చేయు దేవునిలోనే కానీ నాటు వానిలోనైనా నీళ్లు పోయి వానిలోనైనాను ఏమీ లేదు. మొదటి కొరింథీ మూడు ఏడులో ఉన్నటువంటి వచ్చిన భాగాన్ని ప్రింట్ చేయించినటువంటి ఫ్లెక్సీ ఇది.
తమ తోటలో నేను విత్తనం మాత్రమే వేశాను కానీ దానికి వృద్ధి కలగ చేసేవాడు దేవుడు అని ఒక భావాన్ని వ్యక్తపరచడం కోసం ఇలాగన ఈ ఫ్లెక్సీ రూపంలో తమ విశ్వాసాన్ని చాటుకున్నారు. వీరు అనేకులకు మాదిరికరమైనటువంటి క్రియలు లేదా విశ్వాసమును చాటుకుంటున్నారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాం. పనిచేయాలి అనే ఒక ఆలోచన కల్పించడం కోసం రాయబడినటువంటి ఫ్లెక్సీ అది. పనిచేసేవారు ఏలుబడి చేస్తారు అనే ఆ ఫ్లెక్సీ ఒకటి కూడా ఈ స్థలంలో మనం చూస్తున్నాము. అంటే యజమానుడు, తోట యజమానుడు పని చేస్తే మనకు దేవుడు మనల్ని ఒక మంచి స్థితిలో ఉంచుతారు అనే భావం వ్యక్తపరచడం కోసం చేసిన ప్రయత్నం అది. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఒక విషయాన్ని నిజంగా ఈ సహోదరులు ఒకవేళ ఆ విషయాలు కొంచెము ఆత్మ సంబంధమైన పరిధిలో ఎరిగినట్టుగా, ఎందుకంటే ప్రభువైన యేసునందు ఫలించటము అనే దానిని బహుగా ఫలించాలి అనేటువంటి భావము ఉన్నది కాబట్టి ఆ కొటేషన్ తీసుకొచ్చి మరొక ఫ్లెక్సీలో వారు వేయటం కూడా మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరు ఐదో వచనంలో ఉన్నటువంటి మరొక విషయాన్ని ఫ్లెక్సీ మీద ఫ్రంటించడం చూస్తున్నాము. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు. కాబట్టి యజమాని యొక్క ఈ తోట యజమానుని యొక్క మనసు ఏంటంటే ఫలము ఇచ్చేవాడు దేవుడు అనేటువంటి అభిప్రాయాలతో వారు అనుకున్నటువంటి కొన్ని కొన్ని వచనాలను ప్రింట్ వేసి ఫ్లెక్సీ రూపంలో ఈ తోట ఈ చివరి నుంచి మనం చూస్తే ఆ చివరి వరకు కూడా ఈ మెయిన్ రహదారికి కనపడేలాగా ప్రయాణికులకు మార్గ మధ్యలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఇలాగా ప్రింట్ చేయబడినటువంటి ఆ ఫ్లెక్సీలను చదువుతూ వెళ్ళాలి అనేటువంటి ఒక గొప్ప మాదిరిని ఈ యజమానుల ద్వారా మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి సత్య సంబంధులు తమ విశ్వాసమును చాటుకునే విషయాల్లో ఇలా కూడా చేయవచ్చా అనేటువంటి ఒక భావన, ఒక ఆలోచన వారు కల్పించారు. ఏదేమైనప్పటికీ పరమ తండ్రి ఇలాంటి భక్తి పరులు లోకమందు అనేక స్థలాల్లో ఉంచి మనకు ఎన్నో విషయాలు గ్రహించేలాగా చేస్తున్నందుకు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాం. వందనములు.
సార్ ప్రార్థన చేద్దాం సార్. ఓకే. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. పరమ తండ్రి, మీరు ఆకాశ మహాకాశమును పట్టజాలని వారై ఉండి మానవులైనటువంటి మా ఎడల మీరు చూపిస్తున్నటువంటి ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. భూమిని ఆకాశమును సమస్తాన్ని తమను నిర్మించిన వారై ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. తొలి మానవుడైనటువంటి ఆదామును మీరు నాటినటువంటి ఏదైనా తోటను సేద్యపరచడానికి, కావలి కాయటానికి మీరు నియమించినట్టుగా మేము మీ గ్రంథంలో చదువుతున్నాము. తొలి మానవుడికి ఎలాగైతే పనిని నియమించారో, భూమి మీద బ్రతుకుతున్నటువంటి ప్రతి మనుషుడు కూడా తన జీవనం కొరకు, కుటుంబ పోషణ కొరకు వారి అవసరాలు తీర్చుకోవటానికి ప్రతివారు తాము ఎంచుకున్నటువంటి పనిని వారికి ఉన్నటువంటి సామర్థ్యమును బట్టి ఏ పని అయితే ఎన్నుకుంటారో ఆ పనిలో తండ్రి మీ సహాయము చేస్తూ వారిని ప్రోత్సహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మరి ప్రత్యేకించి మా ప్రియులు పెద్దవారైనటువంటి రాజేష్ గారి కోసము వారి యొక్క తోటలో మేము నిలబడి మీ సమ్ముఖంలో ప్రార్థించే అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు తెలియచేస్తున్నాం తండ్రి. ప్రియ తండ్రి, భూమిని సేద్యపరచుకోవటానికి మీ కృప చూపించారు, ఆరోగ్యాన్ని ఆయుష్కాలాన్ని అనుగ్రహించారు తండ్రి. విత్తనములు విత్తటం మాత్రమే తమ పని, కానీ విత్తనానికి శరీరాన్ని అనుగ్రహించేది తమరని నమ్మి తమ తోట చుట్టూరు కూడా తండ్రి మీ వాక్యాలతో నింపబడినటువంటి ఫ్లెక్సీలను పెట్టి ఎంతో గొప్ప విశ్వాసాన్ని చాటుకున్నటువంటి మా సహోదరులను బట్టి మీకు స్తోత్రాలు తెలియచేస్తున్నాం. ప్రియ తండ్రి, మీ వైపు చూస్తున్నారు, మీ అందు విశ్వాసం కలిగి ఉన్నారు. మీ చేత తండ్రి అభివృద్ధి చెందాలని సమస్తమును ధారాళంగా దయచేయగలటువంటి మహనీయమైనటువంటి మీ శక్తిని బట్టి మీ మీద ఆధారపడి తమ విశ్వాసాన్ని ఈ గ్రామంలో ఉన్నటువంటి వారికి మాత్రమే కాదు, ఈ మార్గం గుండా వెళ్తున్నటువంటి ప్రతి వారికి తమ విశ్వాసాన్ని చాటుకునే అవకాశాలు మీరు కల్పించినందుకే మీకు స్తోత్రాలు తెలియచేస్తున్నాం తండ్రి. లోకంలో లోక మాలిన్యం ఉంది, లోకం యొక్క పోకడ వేరుగా ఉంది, కానీ మీ యందు విశ్వాసం కలిగినటువంటి మనుషులు తమ భక్తిని ఈ విధంగా కూడా చాటుకోవచ్చు అనేటువంటి ఒక గొప్ప రూపకల్పన మా సహోదరులు చేశారు. వారి విశ్వాసాన్ని చూసి మేము మిమ్మల్ని మహింపరచడానికి మీ ఎదుట మేము ప్రార్థన చేయటానికి అవకాశం కల్పించినందుకు మీకు స్తోత్రాలు మా తండ్రి. వారి కుటుంబాన్ని కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఈ భూమిలో పంట వేసినటువంటిది మొదలు ఆ పంట చేతికొచ్చేంత వరకు కూడా వారు అనుకున్న విధంగా తండ్రి అభివృద్ధి చెందటానికి మీ సహాయం దయచేయండి.
మనుషులు చేతి పనిని మీరు దీవించటం చేతనే మనుషులు ఆస్వాదించబడతారని మీ గ్రంథంలో మాకు తెలియచేసినట్టు ఆకాశం నుంచి వర్షమును అనుగ్రహించండి. విత్తబడినటువంటి విత్తనము బహుగా ఫలించి విస్తరించి ఫలాలు అనుగ్రహించేలాగిన మీరు దీవించండి. ఈ పంట పోషణ కొరకు వారు తండ్రి వారు సేద్యపరచుకోవటానికి ఆరోగ్యాన్ని ప్రసాదించండి. తండ్రి వారి చేతికి అప్పగించబడినటువంటి పంట విషయంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధంగా వారి మనసులో మీ కృపను అనుగ్రహించవలసిందిగా కోరుకుంటున్నాం. తండ్రి వారు ఏ విధమైనటువంటి పరిస్థితిలో ఉన్నా సరే మిమ్మల్ని విడనాడుకోకుండా చేసినటువంటి పనిని బట్టి మరింతగా వారిని దృష్టిస్తారని మేము మనవి చేసుకుంటూ ఇంత గొప్ప విశ్వాసం అనేకులకు ఆదర్శప్రాయంగా నిలపటానికి మీ సహాయం దయచేయవలసిందిగా బ్రతిమాలుకుంటూ ఈ విన్నపములు కృతజ్ఞతలు మా ప్రభువైన క్రీస్తు యేసు ద్వారా మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you so much sir. Sir.